హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో డోలాస్ అండి, బ్యూటిఫుల్ డోలాస్ అండ్ చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది ఈ మధ్యకాలంలో. పదిహేడు వందల్లో డోలాలు ఇచ్చాము. సో అవే కలెక్షన్ ఈరోజు వీడియోలో మిక్సింగ్ కలెక్షన్ అనమాట. ఈరోజు వీడియోలో ఏంటి అంటే పదిహేడు వందలవి ఉన్నాయి, ఇవి రెండు వేల రెండు వందలవి ఉన్నాయి. అట్లాగా పదిహేడు వందల నుంచి రెండు వేల రెండు వందలవి మొత్తం ఏవైనా కానీ మొత్తం టోటల్గా ఒకటే ప్రైజ్, ఫిక్స్డ్ ప్రైస్ పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. నచ్చితే కనుక ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి పదిహేడు వందల డోలా ఆల్రెడీ మీరు తీసుకుని ఉండే ఉండొచ్చు, రిసీవ్ కూడా చేసుకుని ఉండొచ్చు. ప్యూర్ డోలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. ఇలాగ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి దీనికి. సారీ మొత్తం కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ పోచంపల్లి స్టైల్లో వచ్చేసి ఇలాగా లైన్స్ ప్యాటర్న్ లాగా వీవింగ్తో వస్తుందండి. మొత్తం టోటల్గా ప్యూర్ గోల్డ్ జరీస్ అండి. నీమ్ జరీలు కూడా ఉన్నాయి, చెప్తాను వినండి, కొంచెం వింటూ చూడటానికి ట్రై చేయండి. ఇవి యాక్చువల్గా ప్రైస్ కూడా పదిహేడు వందలే, ఇప్పుడు మన వీడియోలో ఇచ్చేది కూడా పదిహేడు వందలే. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్రైస్ రెండు వేల నాలుగు వందలు రెండు వేల మూడు వందలు దాకా అమ్మాము. నీమ్ జరీ నీమ్ జరీ కాబట్టి నేను ప్రైస్ తగ్గించిస్తున్నాను. సాఫ్ట్ ఉందండి, దగ్గరగా చూపిస్తా చూడండి. నీమ్ జరీ అంటే ఏం పెద్ద తేడా ఏముండదు దానికి దీనికి, లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది, అంతకన్నా తేడా ఉండదు. సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది సారీ. పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా అంతే, ఏం లేదు. Beautiful sari, beautiful saris, light weight, shining కానీ సూపర్గా ఉన్నాయండి సారీస్. ఇవి యాక్చువల్గా పదిహేడు వందలే, కొత్త స్టాక్ కాబట్టి ఇది పదిహేడు వందలకే ఇచ్చేస్తున్నాను. సారీ మొత్తం ఇలా వస్తుంది, light purple colour, purple shade అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు, పర్పుల్ కలర్ వస్తుంది. పదిహేడు వందలు యాక్చువల్ ప్రైస్, పదిహేడు వందలకి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ డోలా రెడ్ కలర్ శారీ బ్యూటిఫుల్గా ఉంది. ఇవి కూడా అంతే ఎయిటీన్ డబల్ నైన్ మేబీ ఆ రేంజ్లో షేర్ చేసాము. మంచి రెడ్ కలర్ శారీ, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి plain blouse, hand purpose border, ఓకేనా. ఇది కూడా అంతేనండి, పదిహేడు వందలు పడుతుంది మీకు శారీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా అంతే, నీమ్ జరీ. ఈ నీమ్ జరీలన్నీ కూడా పదిహేడు వందలు ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో మనం సేల్ చేసిన. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్లో కూడా పీకాక్ బ్లూ లాగా ఉంది ఆ షేడ్ అనేది కరెక్ట్గా ఉందండి. మీరు ఏదనుకుంటే అది పీకాక్ బ్లూ అనుకోండి, పీకాక్ గ్రీన్ అనుకోండి. సో ఇది వచ్చేసరికి బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనమాట. ఇవన్నీ రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు షేర్ చేసినవి. సో పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం ఏ చీర అయినా పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అంతే, డోలాలో రెండు వేల రెండు వందలు ఆ రేంజ్లో దగ్గర దగ్గర టూ థౌజండ్ అయినా సేల్ చేసిన పీస్ ఇది. సో ఇది నీమ్ జరీ కాదు, ఇది గోల్డ్ జరీనా, సెల్ఫ్ అంతా కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చింది. బ్లౌజ్ చూపించు ఒకసారి. పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏ చీర అయినా సరే పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇవి మనం పదహారు వందల్లో షేర్ చేసాము. సో అవి ఇవి మిక్సింగ్ షేర్ చేస్తున్నాం కాబట్టి మీకు ఇదైతే పదహారు వందల్లోనే వస్తుంది. ఇది పదహారు వందలు అండి, ఎందుకంటే వీటి యాక్చువల్ ప్రైస్ పదహారు వందలే, మనం పదహారు వందలకే ఇస్తున్నాము. నచ్చితే బుక్ చేసేసుకోండి. మంచి purple colour combination sari, plain blouse, hand purpose border. దీంట్లో ఏంటంటే చిన్న చిన్న బుటాస్లో వేరే కూడా ఉన్నాయి, ఒకటి రెండు ఏదైనా పర్వాలేదు అనుకుంటే బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ ఎంత మంది అడిగారో లాస్ట్ టైం కూడా, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ కాదు, చెక్స్, లైట్ చెక్స్ వస్తాయి, ఎక్కువ చెక్స్ కాకుండా ఇట్లాగా సెల్ఫ్ వీవింగ్ బుటాస్తో వస్తుందన్నమాట బ్లౌజ్ పీస్ అనేది మనకి. పదిహేడు వందలు పడుతుందండి సారీ ప్రైజు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ నీమ్ జరీలో ఆనియన్ పింక్ కలరు శారీ వచ్చేసరికి నీమ్ జరీ వస్తుంది. జరీ కూడా ఇది నీమ్ జరీ అండి. Plain blouse, hand purpose border. కానీ పదిహేడు వందలకి ఏమొస్తుంది చెప్పండి, రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు దాకా కూడా అమ్మాం ఒకప్పుడు. ఇవి పదిహేడు వందల్లో ఇచ్చేస్తున్నాను. నచ్చితే ఫాస్ట్గా పిక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది ప్యూర్ డోలా వస్తుంది. ఇది కొంచెం కాస్ట్లీ అండి. సారీ వచ్చేసరికి డార్క్ వంకాయ colour, brinjal violet colour, brinjal violet colour అండి. డార్క్ వంకాయ కలర్ వస్తుంది సారీ కలరు. ఇదైతే మనకి ప్యూర్ గోల్డ్ జరీనే వస్తుంది. ఇది నీమ్ జరీ కాదు, ప్యూర్ గోల్డ్ జరీనే. కొంచెం లైట్గా లైక్ నీమ్ జరీ లాగా ఉంది సారీ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి పద్దెనిమిది వందలు. ఇది ఒక్కటే పద్దెనిమిది వందలు అండి వీడియోలో, ఇంకా అన్నీ పదిహేడు వందలే తీసాయి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్లో ఇది కూడా నీమ్ జరీ అండి, కానీ ఎంత హైలైట్గా ఉంది సారీ. సారీ అయితే కలర్ మీకు అర్థం కావట్లేదు. Parrot green colour combination sari, పళ్ళు పాటు బ్లౌజ్. ఇది వచ్చేసరికి blouse hand purpose border all over sari. ఎంత బాగుంది చూడండి సారీ ఫ్యాబ్రిక్, లైట్ వెయిటెడ్గా ఉంటుంది. లైట్ కలర్ కాబట్టి జరీ తెలియట్లా. ఒకసారి పైకి లేపమ్మ చీర చూడండి, జరీ క్లియర్గా తెలుస్తుంది మీకు. డార్క్ కలర్ కలర్ కూడా కొన్ని ఏంటంటే కెమెరాకి పడవు, ఇవైతే కరెక్ట్గా పడతాయి. డార్క్ కలర్స్ కాబట్టి కెమెరాకి కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా పడతాయి అన్నమాట. కానీ అవి కూడా అంతే అందంగా ఉంటాయి. పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ నీమ్ జరీలో ఇది కూడా పీకాక్ బ్లూ కలర్లో అండి. సేమ్ డిజైన్లో ఇందాక మనం ఆనియన్ కలర్ చూసాము, సేమ్ అదే పీస్ పదిహేడు వందలు free shipping. Blouse plain, hand పర్పస్లో బోర్డర్ వస్తుందండి. No mistakes, no damage. But ఏంటంటే సెకండ్ స్టాక్ ఎక్కడన్నా వస్తే వీవింగ్ మిస్టేక్ రావచ్చు, డ్యామేజ్లు రావు అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ సారీ సూపర్గా ఉంది. చాలా లెంగ్తీ వచ్చింది సారీ, పెద్దది వచ్చింది. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ పెద్ద border, blouse plain, hand purpose border వస్తుందండి. పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మంచి yellow colour sari, mustard yellow colour వస్తుందండి కలర్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా వైలెట్ అండి, డార్క్ బ్రింజాల్ వైలెట్, వంకాయ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా పదిహేడు వందల్లోవే. పెద్ద బోర్డర్, బోర్డర్ కూడా బ్లౌజ్ ప్లెయిన్, ఇలాగా hand purpose border. Brinjal violet అండి కలర్, బ్లూ కాదు, బ్రింజాల్ వైలెట్ అండి, వంకాయ కలర్. శారీ కలర్ వచ్చేసరికి బ్రింజాల్ వైలెట్, బ్లూ కాదు, వంకాయ కలర్. నెక్స్ట్ శారీ అండి, ఇది రెడ్ కలరు. ఇది కూడా చిన్న లీఫ్ లాగా వచ్చిందండి జరీ అనేది. Plain blouse, hand purpose border, plain blouse, hand purpose border. పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్. ఏదైనా సరే పదిహేడు వందలు అండి. ఒక చీర మాత్రం పద్దెనిమిది వందలు చెప్పాను, మిగతావన్నీ పదిహేడు వందలు. నెక్స్ట్ అండి, ఇది యాష్ కలర్ది, ఇది పదహారు వందలు పడుతుందండి. ఇది పదిహా పదహారు వందలలోది యాక్చువల్ ప్రైస్. శారీ అంతా ప్లెయిన్, ఇలాగ మనకి జరీ బుటీ వస్తుంది, ప్యూర్ జరీ, పెద్ద border, plain blouse, hand purpose border. ఇవి పదహారు వందలలోవే, అందుకని పదహారు వందలకే ఇచ్చేస్తున్నాను. ఓకేనా. నెక్స్ట్ రెడ్ కలర్ శారీ అండి, ఇది కూడా అండి కాంట్రాస్ట్, I mean patola స్టైల్లో వచ్చింది. పళ్ళు బ్లౌజు మంచి red colour combination sari and blouse చూపించమ్మా.
Plain blouse, hand purpose border అండి. Plain blouse, hand purpose border, red colour sari. ఇది కూడా అంతే, పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, ఇది పదహారు వందలు అని చెప్పాను. ఇవి పదహారు వందలు అని చెప్పాను కదండి, ఇవి పదహారు వందలే పడతాయి. పర్పుల్ కలర్ అండి, బ్లూ లేవు, పర్పుల్ కలర్స్ వంకాయ కలర్సే ఉన్నాయి. కొంచెం కెమెరాలో ఏంటంటే బ్లూ షేడ్స్ పడుతున్నాయి. పర్పుల్ కలర్ ఇది కూడా, Lavender colour, purple colour, violets అవే ఉన్నాయి. నెక్స్ట్ అండి, ఆనియన్ పింక్ కలరు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. పదిహేడు వందలు పడుతుందండి శారీ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్, ప్యూర్ గోల్డ్ జరీ, కింద చిన్న లతల వీవింగ్ లాగా వచ్చిందనమాట. పళ్ళు దగ్గర కూడా అలాగే వస్తుంది డిజైన్. ప్లెయిన్ శారీ, పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. నెక్స్ట్ అండి, గ్రీన్ కలర్లో సూపర్గా ఉంది పీసు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. పదిహేడు వందల్లో వస్తుందండి ఈ శారీ కూడా, పదిహేడు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ శారీ పదిహేడు వందల్లో ఇది కూడాను. సో మంచి wine colour combination sari. So ఇవన్నీ కూడా మనం షేర్ చేస్తున్నాము. ఇది బ్లౌజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్రతిరోజు వీడియోస్ వస్తున్నాయి, లైవ్స్ వస్తున్నాయి. కాస్ట్లీ శారీస్ నుంచి అన్ని డైలీ వేర్ శారీస్ దాకా కూడా మన దగ్గర కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. నచ్చితే కనుక బుకింగ్ చేసేసుకోవచ్చు. బుకింగ్ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఒకటే ఉంటుందండి. మా వాట్సాప్ నెంబర్ మీకు కింద టైటిల్లో వస్తుంది. శారీస్ నచ్చితే ఆన్లైన్లో బై చేసుకోవచ్చు. షాప్కి రావాలన్నా కూడా రావచ్చు. Guntur city market, shop number నూట ముప్పై ఐదు. Thank you so much.